హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చేపల పులుసుని కమ్మగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూపించబోతున్నాను. మనం డైలీగా చేస్తాము, అలా కాకుండా ఫ్రెష్గా మసాలాలు తయారు చేసుకొని నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతూ చేసుకున్నట్లయితే ఈ చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పులుసు రాగి సంగటి రైస్లోకి చాలా కమ్మగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ చేపల పులుసుని టేస్టీగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం ఒక ఫ్రెష్ మసాలాను తయారు చేసుకోవాల్సి ఉంటుంది. దానికోసం స్టవ్ ఆన్ చేసి బాండీలోని ధనియాలు, జీలకర్ర, మెంతులు, అలానే కొంచెము చెక్క, లవంగ మీ ఫ్లేవర్కి తగ్గట్టుగా వేసుకోవాలి. మీ దగ్గర గసగసాలు ఉన్నట్లయితే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఇవి వేయడం వల్ల పులుసు కొంచెం చిక్కగా ఉండి టేస్టీగా కూడా ఉంటుంది. ఇవన్నీ వేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పౌడర్లాగా తయారు చేసి ఉంచుకోవాలి. మిక్సీలో కానీ రాయి పైన కానీ వేసుకొని. అయితే ఇక్కడ నేను జీలకర్ర వేయటం లేదండి, పౌడర్ డైరెక్ట్గా ఇలా ప్లేట్లో చూపిస్తున్నాను కదా, ఇందులో యాడ్ చేసేసాను అనమాట. మీరు తప్పకుండా జీలకర్రని కూడా చిటికెడు యాడ్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకొని ఉంచుకోవాలి. మెయిన్గా ఈ పులుసుని ఈ పౌడరే మంచి టేస్ట్ తెస్తుంది అనమాట. తర్వాత చేపలు నీట్గా వాష్ చేసేసాను రాళ్ళుప్పును వేసుకొని. ఇలా వాష్ చేసిన తర్వాత చేపల్ని మనము రకరకాలుగా తయారు చేసుకుంటామండి. ఈ చేపలకి ఇలా డైరెక్ట్గా చేప పీసుల్ని వేసేయాలి. ఒక్కొక్కసారి మనం మ్యాగ్నేట్ చేయవలసి ఉంటుంది, ఒక్కోసారి ఇలా డైరెక్ట్గా వండుకోవాల్సి ఉంటుంది అనమాట. అవి అలా పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి నేను కొంచెం బాండిలో ఆవాల నూనె వేసాను. మీ దగ్గర ఉన్నట్లయితే వేయండి, లేదంటే నార్మల్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇది కొంచెం బాగా హీట్ అవ్వాలి. నార్మల్ ఆయిల్కి వేసినంత ఫాస్ట్గా ఆనియన్స్ అవి వేయకూడదు. ఆవాల నూనె కొంచెం స్మెల్ వస్తుందన్నమాట. మంచిగా హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు ఇవన్నీ వేసుకోండి. పులుసులో కొంచెం ఇవి బాగా ఫ్రై అయ్యి బాయిల్ అవ్వడం వల్ల మంచి టేస్ట్, అలానే తినేటప్పుడు పంట కింద తగిలి చాలా రుచిగా ఉంటాయి. ఇవన్నీ చిట్పట్లు ఆడిన తర్వాత మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ వేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మరి కాస్త కలర్ఫుల్గా టేస్టీగా ఉండడం కోసం చిటికెడు పసుపు వేసుకోండి. తాలింపులో వేయడం వల్ల పచ్చివాసన రాకుండా కలర్ఫుల్గా టేస్టీగా ఉంటుంది. అలానే పసుపు కూడా హెల్త్కి చాలా మంచిది. ఏ రెసిపీస్ అయినా సరే కొంచెం కలర్ఫుల్గా కనిపించాలి అంటే ఫుడ్ కలర్ లేకుండా ఇలా తాలింపులోని చిటికెడు పసుపు వేసుకుంటే మంచి కలర్గా కనిపిస్తాయి ఏ కర్రీస్ అయినా సరే. పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత టమాటో పీసులు క్రాస్గా పొడుగా సన్నగా తురుముకొని వేసుకుంటే పులుసులో కొంచెం టేస్టీగా ఉంటాయి అన్నమాట. మీ దగ్గర చిన్న ఆనియన్స్ ఉంటే వేసుకోండి, అవి కూడా బాగుంటాయి. తర్వాత కొంచెం రాళ్ళుప్పుని సాల్ట్ని వేస్తున్నాను. ఇలా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి సిమ్లో మగ్గించుకుంటే టమాటో అంతా చాలా మెత్తగా అయిపోతుంది. ఇలా చక్కగా ఐదు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మరొకసారి గరిటె పెట్టి బాగా మిక్స్ చేస్తే ఇదంతా పలుకు పలుకులా లేకుండా గ్రేవీలాగా వచ్చేస్తుంది అనమాట. ఇలా చక్కగా మగ్గించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను అనమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పులుసుని కమ్మగా తెస్తుంది.
కొంతమందికి అల్లం ఫ్లేవరు ఎక్కువగా పడదనమాట, అంటే పొట్ట మంటలాగా వస్తుందని చెప్పి. అలాంటి వాళ్ళు కొంచెం తగ్గించి వేసుకుంటే సరిపోతుంది వాళ్ళ ఫ్లేవర్కి తగ్గట్టుగా. ఎందుకంటే కొంతమంది ఫ్లేవర్స్ మసాలా అయినా ఆయిల్స్ అయినా ఎక్కువ తింటూ ఉంటారు, కొంతమంది తినరు. ఈ నాన్ వెజ్ రెసిపీస్లో అయితే తప్పకుండా కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, స్పైసెస్ ఏవైనా సరే. ఇలా చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయ్యి మంచిగా స్మెల్ వచ్చిన తర్వాత రెడ్ చిల్లీ పౌడరు మీ ఫ్లేవర్కి తగ్గట్టుగా వేసుకోవాలి. నేనైతే హాఫ్ టీ స్పూనే వేసానండి, మరి ఘాటుగా ఉందని చెప్పి. ఇలా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్న తర్వాత చేప ముక్కలు వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఆ తర్వాత మీ దగ్గర రెడ్ చిల్లీ పౌడర్ లేని యెడల వంటకారాన్ని మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఇలా చక్కగా చేప ముక్కలు పెట్టేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో అలానే వదిలేయండి. ఈలోగా మీరు చింతపండు జ్యూస్ని కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగా చింతపండుని ఒకసారి వాష్ చేసేసి జ్యూస్లా తయారు చేసి ఉంచుకోవాలి. జనరల్గా మనము రసం ఏదైనా పెట్టేటప్పుడు చింతపండు పులుపు లైట్గా ఉంటే సరిపోతుంది, కానీ ఈ పులుసుకి స్పెషల్గా కొంచెం చిక్కగా పులుపు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. అలానే ఈ చేప ముక్కల్ని కూడా మీరు పదే పదే గరిటె పెట్టి రిటర్న్ చేయనవసరం ఏమీ లేదండి, అలానే వదిలేయాలి. జస్ట్ మీరు ఈ పులుసు వేసేసి మరొక ఫైవ్ మినిట్స్ సిమ్లోని కొత్తిమీర అది వేసుకొని అలా వదిలేసినట్లయితే సరిపోతుంది. పదే పదే గరిటె పెట్టడం వల్ల చేపలు బ్రేక్ అవుతాయి, అలానే టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా చింతపండు జ్యూస్ని వేసుకొని మనం ముందుగా తయారు చేసుకుని ఫ్రెష్ మసాలాలు కూడా వేసేసుకొని మీ దగ్గర కరివేపాకు కూడా ఉంటే వేసుకోండి, బాగుంటుంది. మసాలా ఫ్లేవర్ మరీ ఎక్కువగా ఇష్టం ఉన్న వాళ్ళు మరి కాస్త యాడ్ చేసుకోవచ్చు ఎండింగ్లో. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఎండింగ్లోని మాత్రమే చేప ముక్కలు జస్ట్ రిటర్న్ చేసేసి మూత పెట్టుకున్న తర్వాత ఐదు నిమిషాల పాటు సిమ్లోని మాత్రమే ఉడికించుకుంటే చేప ముక్కలు అంట్లకి మనం వేసిన ఫ్లేవర్స్ బాగా పట్టి లోపల వరకు టేస్టీగా ఉంటాయన్నమాట. హైలో మాత్రం అస్సలు పెట్టొద్దు, ఎక్కువసేపు కుక్ చేయనవసరం కూడా ఏమీ లేదు. జస్ట్ నాలుగు నుంచి ఐదు నిమిషాలు అయితే సరిపోతుందండి, అంతకు మించి ఎక్స్ట్రా ఏమీ మనము ఉడికించవసరం లేదు. జనరల్గా నాన్ వెజ్లోని ఎర్లీగా ఏదైనా ఉడుకుతుంది అనుకుంటే అది ఓన్లీ ఫిష్ మాత్రమే. ఇలా ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా స్పైసెస్ అన్నీ ఒకసారి టేస్ట్ చూసుకోండి. వేడి మీద చూసుకుంటేనే కమ్మగా ఉంటుంది, చల్లగా అయిన తర్వాత మరీ రుచిగా ఉండదు మనం ఎంత సాల్ట్ వేసినా సరే. ఇలా చేసుకున్న తర్వాత ఒక ఐదు పది నిమిషాలు అలానే వదిలేయండి, ఫ్లేవర్ అంతా ఈ చేప ముక్కలకి బాగా పడుతుందన్నమాట. అలా వదిలేసుకున్న తర్వాత రాగి సంగటిలోకి కానీ రైస్లోకి కానీ కాంబినేషన్గా వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఏ కర్రీస్ అయినా సరే మరి వేడిగా ఉండేటప్పుడు అలానే చల్లగా ఉండేటప్పుడు కాకుండా గోరువెచ్చగా ఉండేటప్పుడు సర్వ్ చేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో అయితే మీకు నచ్చి అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేస్తారని కోరుకుంటూ నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి Venkati Assam ఛానల్ని.